అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ జీవితంలో సకల శుభాలు కలగాలి, జీవితంలో డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీ చెవులారా మీరు విన్నా కూడా సరిపోతుందన్నమాట. అదృష్టం అనేది మీ చుట్టూనే మీ వెంటే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని విన్నా, చెప్పుకున్నా, రాసుకున్నా సరే మీకు అంతకు వంద రెట్లు ఫలితం అనేది ఖచ్చితంగా అయితే వచ్చి తీరుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు ఒకసారి చూసి, ఇప్పుడు నేను ఇప్పుడు వీడియోలో కాసేపు అయితే చెప్తాను. ఇది విన్నా సరే మీ కోరిక ఏదైనా సరే, ఇప్పుడు మీరు ఎగ్జామ్కి వెళ్తున్నో ఈ వీడియో చూసారా, విన్నా సరే ఖచ్చితంగా ఆ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధిస్తారు. లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నా, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా, ఏదైనా సరే ఒక పని మీద, ఇంపార్టెంట్ పని మీద మనం వెళ్తున్నప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని మనం వింటున్నా లేదా వెళ్ళే దారంతా సరే చెప్పుకున్నా సరే ఖచ్చితంగా మనకి అంతా శుభమే జరుగుతుంది. ఇది varahi అమ్మవారి మంత్రం అండి, చాలా శక్తివంతమైనది. ఇక ఇంకో విషయం ఏంటి అంటే, అన్న వాళ్ళందరూ ఈ మంత్రాన్ని చెప్పుకోలేరు, అలానే వినలేరు కూడా. వినాలన్నా మనం చూడాలి అన్నా అసలు ఈ వీడియో చూసి వింటున్నాము అంటే ఇది కేవలం అమ్మవారి ఆశీర్వాదం అనే చెప్పుకోవాలి. అమ్మ అనుగ్రహం లేనిదే ఏది కూడా జరగదండి. ఎందుకంటే చాలామంది స్క్రోల్ చేసుకుంటూ చూస్తూ వెళ్తుంటారు, కానీ కొంతమంది మాత్రమే దీన్ని ఓపెన్ చేసి చూడగలరు అనమాట. అది కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను ఈ మంత్రం గురించి అంటే నాకు కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉందని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ ఆశీర్వాదం లేనిదే ఏది కూడా అమ్మవారి మంత్రాలు కూడా మనం వినలేము. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక గుళ్ళో పూజ చేద్దాం అనుకున్నా, లేదంటే ఏదైనా గుడికి వెళ్దాం అనుకున్నా, ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నానండి, విజయవాడలో దుర్గమ్మ గుడికి వెళ్ళాలంటే పూర్తిగా అమ్మవారి ఆశీర్వాదం, అమ్మవారు పిలిస్తేనే మనం వెళ్ళగలము. లేదు అనుకుంటే ఏదో ఒక ఆటంకం కానీ, అమ్మ అమ్మాయిలకి పీరియడ్ సమయం రావడం కానీ, లేదంటే వెళ్ళే దారిలో ఏదో ఒక ఆటంకాలు రావడం కానీ, లేదు అంటే ఏదైనా రిలేటివ్స్ వస్తున్నారనో, లేదంటే మనం అర్జెంటుగా ఏదైనా ఊరు వెళ్ళాలనో, ఇలా ఏదో ఒక అడ్డంకి అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. కేవలం అమ్మవారు మనల్ని పిలిపించుకుంటున్నారు అంటే మాత్రమే మనం అమ్మ దగ్గరికి వెళ్ళగలమన్నమాట. ఇది నాకు తెలుసండి, ఎందుకంటే నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టే నేను మీకు చెప్తున్నాను. మనకై మనం ఆ పోదాంలే వెళ్దాంలే అనుకుంటే కాదు, అమ్మవారు మనల్ని పిలిపించుకుంటేనే మనం ఖచ్చితంగా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళగలమన్నమాట. అందుకే ఫ్రెండ్స్, మనం ఇది ఇప్పుడు వింటున్నాము, నేను మీకు చెప్తున్నా, మీరు వింటున్నా చెప్పుకుంటున్నా అంటే అమ్మవారి ఆశీర్వాదం ఉంది అని. సగం అమ్మవారి ఆశీర్వాదం మనకు కలిగింది అంటే ఇక పూర్తిగా కొద్ది రోజుల్లోనే మనకి అమ్మవారికి అమ్మవారి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా, లేదా ఏదైనా ఒక మంచి ఎగ్జామ్కి మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, డబ్బులు అప్పులు తీరాలి అనుకున్నా సరే ఈ మంత్రం యూజ్ అవుతుంది అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం నర్పవి ఓం నర్పవి ఓం నర్పవి ఓం నర్పవి ఓం నర్పవి ఓం నర్పవి ఓం నర్పవి, ఓం నర్పవి, ఓం నర్పవి, ఓం నర్పవి, ఓం నర్పవి, ఓం నర్పవి, ఓం నర్పవి. చూసారు కదండి, ఓం నర్పవి అన్న ఈ మంత్రాన్ని మీరు విన్నా కూడా సరిపోతుంది అనమాట. నేను ఒక నిమిషం అయినా రెండు ఒక నిమిషం పాటు చెప్పినట్టున్నాను, సరిగ్గా చూడలేదు కాబట్టి. మీరు ఖాళీగా ఉన్నారు అనుకోండి, రికార్డ్ చేసి పెట్టుకోండి. ఓం అనేది మీ మనసులో నుంచి రావాలన్నమాట. అప్పుడే మీకు చాలా మంచిగా ఉంటుంది. నమ్మకంతో ఒక్కసారి ఓం నర్పవి అన్న మంత్రాన్ని పఠించి చూడండి. డెఫినెట్గా అతి కొద్ది రోజుల్లోనే మీకు చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి అంటే మీరు పొద్దున లేవగానే సరే చెప్పుకోవచ్చు, లేదంటే పూజ చేసేప్పుడు కానీ, లేదా ఏదైనా పని మీద వెళ్ళేప్పుడు కానీ, సాయంత్రం పడుకునేటప్పుడు కానీ, లేదా హోరా సమయాల్లో కానీ, ఇలా ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. లేదు మేము వింటాము అని అనుకుంటే మీకు ఎప్పుడు ఖాళీ ఉంటుందో అప్పుడు ఒక ఐదు నిమిషాల టైం అనేది పెట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి. ఎక్కడికైనా సరే వెళ్ళేప్పుడు ఈ మంత్రాన్ని విన్నా చెప్పుకుంటూ వెళ్ళినా ఖచ్చితంగా మీరు అందులో సక్సెస్ సాధించే బయట ఇంటికైతే తిరిగి వస్తారనమాట. నమ్మి ఒకసారి చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.